హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల యాభై నాలుగవ నామం, ఎనిమిది అక్షరాల నామం పశుపాశ విమోచని. ఈ నామంతో జపం చేసుకునేప్పుడు ఓం పశుపాశ విమోచన్యై నమః అని చెప్పుకోవాలి. వివిధ పాశములచే బంధింపబడు వారిని బంధ విముక్తులను చేయునది అనేది ఈ నామానికి సంబంధించినటువంటి స్థూలార్థం. ఇది అత్యద్భుతమైనటువంటి నామం. భక్తులైన వాళ్ళకి ఈ ఒక్క నామం చాలు. ఇందులో అత్యంత రహస్యమున్నది, అది శ్రీ విద్యా ఉపాసనా ఫలం. తాను ఉపాసించే దైవమే తన లోపలి చైతన్యం అని తెలియకుండా ఆరాధించేవాడు పశువు అని వేదాంతం చెప్పినటువంటి నిర్వచనం. బృహదారణ్యకంలో చెప్పిన ప్రకారం తాను ఆరాధిస్తున్న దైవం వేరు, తాను వేరు అని అనుకున్నంత కాలం మనకి మిగిలింది పశుత్వమే. మరేం చేస్తాం? ఇది ఎలా పోతుంది? అమ్మ వేరు నేను వేరు అని కదా మనం భావం చేసి ఆరాధన చేస్తున్నాం. అంటే పెద్దలు ఏం చెప్తారంటే మొట్టమొదటి ఆరాధన ఇలాగే జరుగుతుంది. అలా ఆరాధన చేస్తూ ఉంటే ఆ పరమేశ్వరియే దాన్ని పోగొడుతుంది. అమ్మవారి ఆరాధనకి కూర్చున్నప్పుడు అమ్మా ఈశ్వరి నేను జీవుడని చెప్పుకొని కూర్చుంటాం, అది తప్పు కాదు. కానీ అమ్మ ఆరాధన చెయ్యగా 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 ఏం చేస్తుంది అంటే, నువ్వు పాశం చేత బంధించబడ్డావు కాబట్టి నువ్వు జీవుడు అనుకుంటున్నావు, కానీ దాన్ని నేను తొలగిస్తా అని పాశం తీసేస్తుంది. అప్పుడు పశుభావం పోతుంది. ఇదే అహమిత్యేవ విభావయే భవానీం అనే దానిలో ఉన్నది. ఇహం ఇది విభావయే భవానీం, నా లోపల అహం రూప చైతన్యం భవానీయే. ఇది తెలుసుకొని అమ్మ పూజ చేసుకోవాలి. నా రుద్రో రుద్రమర్చయేత్ అంటే రుద్రుడు కానివాడు రుద్రాన్ని చెయ్యలేడు. ఇది మంత్రస్వరూపం. కాకపోతే మనం మంత్రాన్ని జపం చేయకు, ఇది ఇలా భావించకపోతే జపాన్ని చేయకు అని చెప్పారు. అందుకే మంత్రానికి న్యాసం అనేది ఉంటుంది. ఆ న్యాసం చేసుకుంటే మంత్రం మనస్వరూపం అవుతుంది. కాబట్టి అప్పుడు జపం చేయమని చెప్పారు. అలాగే మహన్యాసం, రుద్రుని న్యాసం ద్వారా మన శరీరంలో నిలుపుకున్న తర్వాత మాత్రమే రుద్రార్చన చేయమన్నారు. పశుత్వం అంటే అజ్ఞానం. పశుపాసపతిర్జ్ఞానం జ్ఞానమిత్యభిధీయతే అని శివపురాణంలో చెప్పారు. పశువు, పాశం, పతి ఈ మూడిటి గురించి తెలుసుకోవడమే జ్ఞానం. దేశము, కాలము అవన్నీ కూడా పరిమితులకు లోబడినటువంటి వాళ్ళందరూ పశువులు. నేను అనుకుంటున్న మన దేహం దేశకాల పరిమితులకు లోబడి ఉంటుంది. శ్రీ విద్యాపాశం కట్టి నడిపిస్తూ ఉంటుంది. పశుత్వం అంటే అస్వతంత్రత, అభేద జ్ఞాన రూప విద్య.
జీవేశ్వరులకు అభేద జ్ఞానం లేని వారు పశువులు. ఆ ఆ విద్య పాశం. ఆ పశువులకి అజ్ఞాన పాశాన్ని తొలగించేది, అజ్ఞాన వికారాలైనటువంటి తత్వాలు పాశాలు వాటి నుంచి విమోచన కలిగించేది అమ్మ ఈశ్వరి. దేశము, కాలము, జీవులు ఎవళ్ళ ఆధీనంలో ఉన్నాయో ఆ శక్తి పరమేశ్వరి. పరిమితి చేసేది పాశం, తప్పకుండా ఆశ్రయించిన వారికి విమోచనం కలిగిస్తుంది కనుక అమ్మ పశుపాశ విమోచని. ఈశ్వరుడికి జీవుడికి భేదం పాశం ఒక్కటే, అది తీసేస్తే రెండు ఒక్కటే. పరిమితి చేసేది పాశం, మనకి మనం ఉపాధిని పరిమితం చేసుకున్నాం అదే పాశం. ఆ పాశం తీసేస్తే ఆ అనుగ్రహ శక్తి పేరే పశుపాశ విమోచని. తర్వాత ఈ నామాన్ని లలితా సహస్రంతో కనుక మనం కనుక సంపుటీకరణ చేసి అనుష్ఠానం చేస్తే మనకి భక్తి కుదరట్లేదు, శ్రద్ధ కుదరట్లేదు, ఇలాంటివన్నీ పోతాయి. ఇలాంటివన్నీ మానసిక స్థితులన్నింటినీ కూడా అమ్మ స్థిరం చేసి అమ్మ అనుగ్రహాన్ని వర్షిస్తుంది. ఓం పశుపాశ విమోచన్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర.